ఆవు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది చెప్పాలనుకున్నాను. నాతో మొదటి నుంచి ఇక్కడికి ఓ 2 నెలలకు 3 నెలలకు నా ఆప్షన్స్లో మిత్రులు వరమ గారు తప్ప వెనకమాల నువ్వు చేస్తున్న పని మంచి అనేవాళ్ళు లేరు. ఎందుకంటే మీరు ఒక 4 ఆవులు పెంచేశారు, లేకపోతే 10 ఆవులు పెంచేశారు. చాలా గోశాలలు హైదరాబాద్ చుట్టూ ఉన్నాయి. 7 ఫ్లోర్లలో ఆవులు పెట్టి గోశాల అంటే నేను ఒప్పుకోను. ఆవు అనేది రైతు దగ్గరే ఉండాలి, ఆవు అనేది పొలంలో ఉండాలి. గోశాల ఇరుకుగా ఆలయాలకు అనుబంధంగా కూడా చాలా బాధాకరమైన పరిస్థితి. 600 ఆవులు 700 ఆవుల్ని అరెకరం స్థలంలో పెట్టి ఎండుగడ్డి మేపేది గోసేవ ఎట్లా అవుతుంది? నువ్వేమో పంచభక్ష పరమాణాలు తింటూ అది గోసేవ ఎలా అవుతుంది? స్వేచ్ఛగా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాలి. పాలు ఇస్తుంది, అన్నీ ఇస్తుంది నీకు, నీ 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 కోరుకొని కూడా ఇస్తుంది, కోరుకున్న ఇస్తుంది, కోరుకొని కూడా ఇస్తుంది. కానీ ఇక్కడ రకరకాల జాతుల్ని
మిగతా వాటిలో కూడా ఉన్నాయి, రేట్లు ఎక్కువ. అయితే ఇది అందరూ ఎందుకు చేయట్లేదు, డాక్టర్లు అందరూ ఎందుకు చేయట్లేదంటే అందరికీ అవగాహన లేదు. కొంతమందికి అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేదు. అందులో లిటరేచర్ హోమియోపతి వెటర్నరీ మీద లిటరేచర్ అసలు ఎక్కడా లేదు. నేను 2003లో ఇది బుక్ ప్రింట్ చేయించి మొత్తం ఎక్కిరాల కృష్ణమాచార్య గారి అబ్బాయితోటి ఇనాగ్రేట్ చేయించాం. ఆ బుక్ తప్పితే ఎక్కడా బుక్ లేదు. నేను 2003లో 2004లో టీవీ ప్రోగ్రాంలు కూడా ఇచ్చాను, దాంట్లో కూడా ఉన్నాయి. కొంతమంది చూసుకుంటారా, చేసుకుంటారా, చదువుతున్నారు. నేను దాదాపు 400 బెనిఫిషరీస్ ఉన్నారు నాకు, వైద్యం చేయించుకుంటున్న వాళ్ళు మొత్తం త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్, అంటే పాత ఆంధ్రప్రదేశ్, బెంగళూరు కొంత, అది కర్ణాటకలో కొంత, మా మెడ్రాస్లో కొంతమంది చేయించుకుంటున్నారు. చేయించుకుని అడిగిన వాళ్ళందరూ నేను వైద్యం చేస్తున్నాను, ఫ్రీ సర్వీస్ చేస్తున్నాను, నేను ఎక్కడి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, ఇది చేస్తున్నాను కాబట్టి మీకు కావాలంటే నా సర్వీసెస్ మీరు ఎప్పుడైనా సరే ఉపయోగించుకోవచ్చు. అదే సంగతి.
మాట్లాడతారా?
మాట్లాడండి సార్.
మైక్ మైక్ నేను తీస్తాను. రండి.
ఆ విషయంలో చాలా
ఏం పర్లేదు. మీరు సాటి రైతు పక్క.
నమస్తే అండి.
ఆవులు దేశీయ ఆవులు బహుకొద్దిగా ఉన్నాయి కానీ వృక్షశాస్త్రం, వ్యవసాయం, పొలాలు అన్నీ బాగా అనుభవజ్ఞులు. 4-5 సంవత్సరాల నుంచి Ongole ఆవులు కొన్ని పెంచుతున్నారు. చెప్పండి సార్, మీ అనుభవాలు ఏంటి?
నా పేరు చలసాని లీలా ప్రసాద్ అండి. మేము కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి వచ్చాము. నేను హార్టికల్చర్ మీద ఇంట్రెస్ట్ కొద్దీ ఇక్కడికి వచ్చానండి. అంతకుముందు నేను సివిల్ కాంట్రాక్టర్ని. పనికి వచ్చిన వాళ్ళకి పనికిరాని వాళ్ళకి నమస్కారాలు చేయలేక వ్యవసాయాన్ని అనుకుని వచ్చాను ఇక్కడికి.
ఆ వ్యవసాయమే వృత్తిగా చేస్తున్నాం. అయితే ఏంటంటే నాకు ఈ హార్టికల్చర్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి దాని మీద వెళ్తున్నాం. అయితే మన బాలకృష్ణ గారు కానివ్వండి, ఇలా కొంతమంది ఏంటంటే జీవామృతం ఇవన్నీ చేస్తే బాగుంటుంది అన్నారని చెప్పి దానికోసమని ఆవులను అయితే తీసుకొచ్చి పెంచుతున్నాం. అయితే దాని మీద నాకు పెద్ద అవగాహన లేదు, అనుభవం లేదు. ఆ విషయంలో నేను చాలా వెనకబడే ఉన్నాను. మరి ఇక్కడ నా అందరికీ తెలిసిన దాంట్లో మనకి ఏం మాత్రం తెలియదు అది. మీ దగ్గర నుంచి మీ అందరి ఉత్సాహం ఇంతమంది వస్తుంతో మేము కూడా కలిసి ప్రయాణిద్దామని ఉంది. అంటే ఏదో విషయం లేకపోతే ఇంతమంది కలవరు కదా. సో దాని మూలంగా ఆ ఇన్స్పిరేషన్ మీ బొట్టి వాళ్ళు కలుస్తాం వలన మేము కూడా ఒక అడుగు ముందుకు వేద్దామని అనుకుంటున్నాం. అది అందరికీ నమస్కారాలు.
Thank you sir. మీలాంటి వాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా ఒక 2-3 జాతులు కూడా పోషించగలరు.
నమస్కారం. నా పేరు లీలాపతి. మీరు ఈ వయసులో కూడా ఇంత
ఏదో చేయాలని చేస్తున్నాను సార్.
దీన్ని వెటనరీ
చేద్దామని
అండి
దీన్ని వెటనరీ హోమ్ని,
అనుకుంటాం చాలా గొప్ప విషయం అండి.
మనుషుల వైద్యం చేశాను నేను, అది
హోమియో
వెటనరీకే,
వదిలిపెట్టేసాను.
అన్నీ మా ఆవులకే,
పశువులకే.
ఈ గో సేవ చేయాలనే ఉద్దేశంతో సేవ
ఇది గర్భకోశ నివారణకి ఇవన్నీ,
అన్నిటికీ.
చేస్తున్నాను.
అంటే దేని దానికే చేస్తుంది.
నేను దాని మీద ఏం ఆశపట్టలేదు. నాకేం రావాలి, డబ్బులు కావాలని ఏం లేదు. ఏదో నాకు పెన్షన్ గింషన్ వస్తుంది, రిటైర్ అయిపోయాను, పిల్లలు ఎవరు వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు, ఎవరికి నేను డబ్బులు పంపించాల్సిన అవసరం లేదు.
అదేలే.
అందుకని ఇక నేను దీని మీద ఏమీ ఆశ పెట్టుకోలేదు, ఏదో నడుస్తుంది చేస్తున్నాను.
గత 9 ఏళ్ళుగా వారు నాకు తెలుసండి.
నేను ఈ హోమియోపతి వైద్యం చేయబట్టి 25 సంవత్సరాలు అయిపోయింది. నేను రిటైర్ అయిపోయి కూడా 2003లో రిటైర్ అయిపోయాను.
చాలా మాకు ఆ వైద్య విధానాల్లో వీటిలో నిజంగా వారు చేస్తున్న సేవ, వారు తీసుకున్న డబ్బులు నామ మాత్రమే. నిజంగా వారు చాలా నా హార్డ్ వర్క్ మాత్రం చాలా మంచి ఫలితాలు చూశాను. వారు ఏంటంటే అన్నిటికన్నా సేవని ఎందుకంటున్నానంటే ఏ టైంలో ఫోన్ చేసినా ఏ ఇబ్బంది అయినా టక్కున ఫోన్ ఎత్తి ఏది వాడండి అలా చాలా సులువుగా చెప్తారు. నేను ఇక్కడ ఇంతమంది వస్తున్నారు రావాలనగానే అందరికంటే ముందు ఎప్పుడండి డేట్ చెప్పండి మళ్ళీ అని చెప్పేసి తిరిగి ఫోన్ చేసి నిజంగా సేవాభావమేనండి అది. దానికి అలాంటి వారు ఇవాళ అరుదనే చెప్పాలి. అందరికీ సులువు ఒకసారి పరిచయం చేద్దామని, ఏమైనా సందేహాలు ఉంటే తీరుస్తారని వారు నమ్మన్నాను. చాలా thank you sir, కృతజ్ఞతలు.
మర్చిపోయాను నేను పాయింట్ చెప్పడం మర్చిపోయాను. అది పశు వైద్యంలో హోమియోపతి ఎందుకు చేస్తున్నాం అంటూ చెప్తూ సగం చెప్పాలనే ఉద్దేశంతో మర్చిపోయాను నేను చెప్పటం. ఎందుకంటే మనకు చుట్ట, బీడి, సిగరెట్, మందు, మసాలా ఇవన్నీ అలవాటు ఉన్నాయి. పశువులకి ఏ అలవాటు లేవండి ఇవన్నీ. ఏ మందు వేసినా సరే సడన్గా పనిచేస్తుంది, టక్కుమని పనిచేస్తుంది హోమియోపతి. నువ్వు ఏ మందైనా వాడండి, ఆ మందు కరెక్ట్గా దొరకాలి. కానీ ఆ మందు ఏ మందు వాడినా సరే 2 మాత్రలు, 3 మాత్రలు, 4 మాత్రలు, చిన్న మాత్రలు మేము ఇచ్చే గోళీలు, యాస్పిరైన్ మాత్రలు లాంటి 4 మాత్రలు వాడండి, గ్యారంటీ తగ్గుతాయి. కుక్కల మాత్రం తగ్గట్లేదు. కుక్కల్లో మాత్రం ఈ మందు మసాలా వాటికి కుక్కలు పెడుతున్నారు కాబట్టి కుక్కలు తగ్గట్లేదు. కుక్కలు కూడా అడుగుతూనే ఉన్నారు, కుక్కలు కూడా అడుగుతూనే ఉన్నారు, కానీ వైద్యం తగ్గట్లేదు. గోవుల్లో, ఆవుల్లో, గేదెల్లో దీంతో పాటు ఆవులు మేకల్లో కూడా నేను ఒక మందు తయారు చేశాను. ఆ మందు అంటే ఏంటంటే గౌవులకు వచ్చే గొర్రెలకు వచ్చేటువంటి వ్యాధి బ్లూ టంగ్ అని ఒక జబ్బు ఉంది. ఆ blue tongue, PPR, foot and mouth అని ఈ మూడు కలిపి ఒక జబ్బు ఉంది. ఈ జబ్బుకి మందు తయారు చేసి నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకుంటున్నారు, వాడుకుంటున్నారు బాగా. మన ఆంధ్రప్రదేశ్ కాదు, చెప్పినప్పుడు కర్ణాటక వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఇవాళ కూడా పంపించాము కర్ణాటక 100 బాటిల్స్ కావాలంటే. అట్లా చేస్తున్నారు. ఏదో నా సేవ చేద్దామని నేను సేవ చేస్తున్నాను. అది
దాంతోపాటు మా వృక్షాలు కూడా ఏమైనా మీరు
వృక్షాల కంటే గుర్తొచ్చింది సార్ ఒకటి. ఈ దీంట్లో ఆవు అన్నిటికీ నేను తయారు చేయలేదు, కానీ వెంకటరెడ్డి గారిని కర్నూలులో ఒక ఆయన ఉన్నాడు, ఆయన చేస్తున్నాడు. నాకు తెలిసినంతవరకు నేను ఏంటంటే ఈ వరిలో పురుగు, ఏ పురుగు అంటే దోమకాట అండి. దోమకాట వచ్చింది అనుకో, దీంట్లో ఎపీస్ అనే మందు ఉంది మా దగ్గర. ఆ ఎపీస్ మీరు స్ప్రే చేయండి, దోమకాట పోతుంది గ్యారంటీగా. 99% దోమకాట పోతుంది. అదొక్కటే నేను ప్రాక్టికల్గా చేసింది. మిగతా అవన్నీ ఎవరో చెప్పినవి చేయటం కాదు, నేను చేయలేదు. వెంకటరెడ్డి గారని కర్నూలులో ఉన్నాడు, ఆయన లేరు ఇప్పుడు, ఆయన ఎక్స్పైర్డ్. వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఆయన రాసిన బుక్స్ ఉన్నాయి, కావాలంటే ఆ బుక్స్ తెప్పించుకొని చూడండి, చదవండి. కర్నూలులో
అంటే వ్యాధుల గురించి కాదండి, మైక్రో న్యూట్రియంట్స్ గురించి చెప్తున్నాను.
అవన్నీ చెప్పలేదు వాళ్ళు. వ్యాధులు దానికి ఏం వాడాలో ఏంటో అగ్రికల్చర్ మీద రాశాడు ఆయన, అగ్రికల్చర్ సైంటిస్ట్.
సార్ ఒక 2 బుక్స్ ఉన్నాయి, మీకు పంపిస్తాను హోమియోకి సంబంధించి బేసిక్స్. అవి ఇప్పుడు చీకటి పడుతుంది కాబట్టి బాబ్జీ గారి ఫామ్కి వెళ్దాము. సార్ మైక్ ఇవ్వండి.
ఇగో
సరే సార్ వెళ్ళొద్దాము.
ఓకే, వెళ్దాం పద.
ఇప్పుడు ఈ 2 సెట్లు పెడతాను కార్లో. అలాగే మీకు కిట్ ఇలాంటిది ఉందా మీ దగ్గర?